Welcome to TJ nine news. ప్రశాంతంగా ఉండే కడలి కన్నెర్ర చేసింది. కెరటాలు ఉవ్వెత్తున ఎగసిపడడంతో భయభ్రాంతులకు గురైన ప్రజలు ఇళ్లల్లోకి పరుగులు తీశారు. ఏం జరిగిందో తెలుసుకునే లోపే గ్రామాన్ని సముద్రపు నీరు ముంచెత్తింది. తీరాన్ని ఆనుకొని ఉన్న గృహాలు నేలమట్టమయ్యాయి. పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం మయా పట్టణంలో పరిస్థితిపై బాధితులతో టీజే నైన్ న్యూస్ చైర్మన్ ముఖాముఖి.
మరి ఇలాగైతే ఎలాగమ్మా మరి ప్రభుత్వం మరి ఈ విధంగా చేస్తుంది అక్కడేమో వంట వండుతున్నావా ఇక్కడేమో ఉల్లిపాయలు కోసుకుంటున్నావా సముద్రం వచ్చే మీ నీళ్ళు పడిపోతున్నాయా సముద్రం వచ్చి మీద పడిపోతుందా మరి పవన్ కళ్యాణ్ గారు సంవత్సరం కిందటే ఆ మరి ఇది రాళ్ళు వేసేసి మీద ఆడకుండా కాసేస్తున్నాడు కదా, మరి ఎందుకు అడగలేదు మీరు?
మరి ఏం చేయాలండి ఆ. కాయలేదు.
ఆ, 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 ఆ.
కాయలేదు. ఎవరు కాయలేదు అడుగుతాం. నుంచి అడుగుతున్నాం కదా
ఇంకా ఏం అడుగుతా ఇంకా నువ్వు వెళ్ళిపోలేం కానీ అడగాలి ఇంక నువ్వు ఆ?
మరి ఇంకేం చేయాలండి మేము ఎన్ని చుట్లు అడగాలండి
ఆ. ఒకసారి ఆఫ్ చేసి పట్నం నీ పేరే పేరు ఆ?
ఆ, వానమ్మ అండి వానమ్మ ఆ.
బాలమ్మ ఇప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాల మంది ఉంటున్నావు ఇక్కడ?
అయితే ఇక్కడ ఇక్కడే ఉంటున్నానండి ఆ, పునాది నుంచి ఇక్కడే పునాది నుంచి ఆ, ఇక్కడే.
ఒక నీ- ఒక నలభై యాభై సంవత్సరాల మంది పునాదిగా న- నీ వయసు అంతా ఇక్కడ ఉన్నావు. మరి ఓ- ఓ సముద్రం వచ్చి మీద పడిపోయి ఇళ్ళన్నీ కొట్టిపోతున్నాయి కదా.
ఆ, కొట్టిపోతున్నాయండి
మరి కొట్టిపోయినప్పుడు నువ్వు ఇంకా సముద్రం వచ్చి మీద పడిపోతుంది ఇక్కడ ఇంకా నువ్వు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోస్తున్నావు.
ఆ. మరి మాకు ఏ ఆధారం లేదు కదండి.
మరి ఆధార్లో సముద్రం చచ్చిపోతావు కదమ్మా.
మరి ఉన్నానికి ఆధారం లేదు కదండి మరి ఏది లేదు కదా.
మరి ఏమి లేకపోతే అలా కాదు తల్లి ఇప్పుడు ప్రభుత్వాలు కానీ ఏమి ఏం చెయ్యు ఇప్పుడు ఇలాగ ఇది కూలిపోయేటప్పుడు ఇల్లు పడిపోయేటప్పుడు కనీసం నువ్వు బతుకున్న దగ్గర సౌతులు కలుపుకుని ఉండాలి కదా
ఆ. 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 ఉన్నాను కదా మరి ఎక్కడికి వెళ్ళా కొంప లేదు కదా ఎవరు ఇస్తలేదు కదా కొంప నాకు కొంప లేదు ఆ.
ఆ. ఏ- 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 ఆ, కొంపలేదు ఆ, మరి ఇప్పుడు ఈ సముద్రం వచ్చి మీద పడిపోతుంది కదా.
లేదు ఆ, రాధా నీ సినిమా చూసుకుంటావా చెప్పు మరి. అలాగైతేనే మరి రెండు రోజులు అయ్యాను ఏదో తయారు చేస్తూనే ఉన్నది. రాకపోతే మనం చ- చచ్చిపోతాం. నీకు ఊరు పదింటి రాదు నీకు ఏమి నీ పేరు మీద ఉంటుంది నీకు ఓటు కూడా ఒక్క ఓటు కూడా వేయనేము, రాజు కూడా వేయనేము కూడా.
మేము ఓట్లైనా కూడా
నూట యాభై ఇల్లు పడిపోయింది కాబట్టి ఈ రెండు రోజులు అయ్యని ఏదో తయారు చెయ్యి. అలాగైతేనే ఉంటావు, రాకపోతే నీ నీ యజమానం లేదు. ఇది నీ పేరెంట్ కులం.
శబా.
రాధా నీ సినిమా చూసుకుంటావా చెప్పు మరి. అలాగైతేనే మరి రెండు రోజులు అయ్యాను ఏదో తయారు చేస్తూనే ఉన్నది. రాకపోతే మనం చ- చచ్చిపోతాం. నీకు ఊరు పదింటి రాదు నీకు ఏమి నీ పేరు మీద ఉంటుంది నీకు ఓటు కూడా ఒక్క ఓటు కూడా వేయనేము, రాజు కూడా వేయనేము కూడా.
మేము ఓట్లైనా కూడా.
నూట యాభై ఇల్లు పడిపోయింది కాబట్టి ఈ రెండు రోజులు అయ్యని ఏదో తయారు చెయ్యి. అలాగైతేనే ఉంటావు, రాకపోతే నీ నీ యజమానం లేదు. ఇది నీ పేరెంట్ కులం.
శబా చెప్పు.
మాకేది వద్దు బాబు, మమ్మల్ని కాపాడు బాబు, మా కొట్టి కొట్టేయి బాబు. మా ఆరు పిల్లలతో ఎక్కడ పోతున్నాం అన్నది మాకు ఏ ఆస్కారం లేదు బాబు. మా ఆస్కారం మరి నీ మీద ఆధారపడి బతుకుతున్నాం బాబు. ఏం చేసినా నీ ఇష్టమే బాబు, మరి ఏమి చేయలేము. మా ఇల్లు పోతున్నాయి, ఎంత ఇల్లు కట్టుకోవాలంటే మాకు ఏ ఆస్కారం లేదు. మా ఎలా బతకాలన్నది ఎంత లేదు. కొంచెం అందరు చాలా సంబరం ఉంటే ఉండదు లేకపోతే లేదు.
చెప్పు.
మాకేది వద్దు బాబు, మమ్మల్ని కాపాడు బాబు, మా కొట్టి కొట్టేయి బాబు. మా ఆరు పిల్లలతో ఎక్కడ పోతున్నాం అన్నది మాకు ఏ ఆస్కారం లేదు బాబు. మా ఆస్కారం మరి నీ మీద ఆధారపడి బతుకుతున్నాం బాబు. ఏం చేసినా నీ ఇష్టమే బాబు, మరి ఏమి చేయలేము. మా ఇల్లు పోతున్నాయి, ఎంత ఇల్లు కట్టుకోవాలంటే మాకు ఏ ఆస్కారం లేదు. మా ఎలా బతకాలన్నది ఎంత లేదు. కొంచెం అందరు చాలా సంబరం ఉంటే ఉండదు లేకపోతే లేదు.